Biryani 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 అంటే ఎన్నిసార్లు తిన్నా కూడా బోర్ కొట్టని ఏమన్నా ఉంది అంటే అది biryani మాత్రమే. చాలా ఈజీగా సింపుల్గా ఇలా ఇంట్లో ఫ్రై పీస్ biryani చేసుకుంటే చాలా బాగుంటుందండి. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో పొడి పొడిగా. పీస్ మాత్రం పర్ఫెక్ట్గా కుక్ అయింది. రైస్ కూడా చూస్తున్నారు కదా. నేను మాత్రం ముందే అంటే మూడు పావు కిలోల చికెన్ తీసుకొని పెరుగు, అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే అన్నీ అంటే మన biryaniలో వేసే మసాలా మొత్తం కలుపుకొని ఒక రెండు గంటల పాటు మాత్రం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. చూస్తున్నారు కదండి. ఇలా కాస్తంత ఆయిల్ పోసుకొని అంటే biryani గంజి పెట్టుకొని ఆయిల్ పోసుకొని ఫ్రైడ్ ఆనియన్స్ వేయించుకుని కాస్తన్ని తీసుకొని దీంట్లోనే మళ్ళీ అంటే అది కుక్ అయ్యే వరకు మళ్ళీ ఇటు రైస్ కోసం ఇలా ప్రిపేర్ చేసుకున్నాను. చూస్తున్నారు కదా, చాలా ఈజీగా సింపుల్ వేలో. ఇక్కడ మాత్రం రైస్ మాత్రం నేను వన్ అవర్ పాటు నానబెట్టుకున్నాను. పర్ఫెక్ట్గా నానిపోయినాయి. ఇలా వేసుకొని అంటే ఒక ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ అయిన తర్వాత మనం చికెన్ ఫ్రై అయిపోయింది చూసారు కదండి. దీనిపైన మనము ఉడికించిన రైస్ని దీంట్లో వేసుకొని పైనుంచి కాస్తంత కొత్తిమీర అలాగే ఇంకాస్తంత నెయ్యి వేసుకొని మూత పెట్టుకున్నారంటే చాలా పర్ఫెక్ట్గా biryani అనేది రెడీ అయిపోద్దండి. చాలా సింపుల్ ప్రాసెస్, ఈజీగా చేసుకోవచ్చు. చూసారు కదా. అంటే ఫుల్ వీడియో కనుక కావాలంటే కనుక కామెంట్ చేయండి. మీకు ఇష్టం ఉంటే ఇక్కడ ఫుడ్ కలర్ వేసుకోవచ్చు, లేకుంటే లేదు, అది మీ చాయిస్ అండి. లేకుంటే స్కిప్ చేసేయండి. చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. చూసారు కదండి ఎలా కుక్ అయిపోయిందో. ఇలా రైస్ అంటే చూస్తున్నారు కదా, ఒక పువ్వులాగా కనిపిస్తుంది కదా, పువ్వుల రెక్కల్లాగా. ఇలా కనుక అయిందంటే biryani పర్ఫెక్ట్గా కుక్ అయిపోయినట్టు. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. దీంతో పాటు గంట కొట్టుకోవడం మాత్రం మర్చిపో.